నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఇక్కడైతే పొట్టేళ్ళ మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో పొట్టేళ్ళ రేట్లు అనేవి ఏ రకంగా ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం ధర చెప్తుంది అనేది పెబ్బేర్ మార్కెట్లో.
ఇక్కడ అడుగు, మనం చెప్తాం.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నా అన్నా. రేట్లు ఏం చెప్తున్నాను ఇవి?
జత ఇరవై ఐదు, ఇరవై మూడు చెప్పినావు.
జత ఇరవై మూడు వేలు చెప్పినా ఫ్రెండ్స్. వచ్చేసి జత ఇరవై మూడు వేలు చెప్తుండే. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై రెండు ఉన్నాయి.
ముప్పై ఐదు ముప్పై రెండు ఉన్నాయా ఫ్రెండ్స్?
ముప్పై రెండు.
వచ్చేసి మొత్తం ముప్పై రెండు ఉన్నాయి. ఎవరన్నా?
దావాస్పల్లి.
దవాస్పల్లి. వ్యాపారమా రైతువా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఓకే, ఫోన్ నెంబర్ చెప్పనా ఒకసారి?
నెంబర్ నోట్
లేదా ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి దవాస్పల్లి అంట, వనపర్తి పక్కలో వస్తుంది వీళ్ళది, దవాస్పల్లి, వనపర్తి జిల్లా. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేటివి. ఈ మా ఈ వారం అయితే మార్కెట్కి పెద్ద ఎక్కువనే వచ్చినాయి పొట్టేళ్ళు అనేటివి. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి? రేట్లు ఎంత చెప్తున్నావు? జత ఇరవై ఆరు. ఫ్రెండ్స్ వచ్చేసి ఇవి వచ్చేసి జత ఇరవై ఆరు వేలు చెప్తుండే. ఇవి జత ఇరవై ఆరు వేలు అంటుండే ఇవి వచ్చేసి రేటు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో అయితే రైతులే ఎక్కువ పట్టుకొచ్చిండ్రు. ఈ ఈ వారం అయితే మార్కెట్కి ఎక్కువ రైతులే తీసుకురావడం అయితే జరిగింది, వ్యాపారస్తులు తక్కువ ఉన్నారు. అన్న ఏం చెప్పిన అన్న రేటు ఇవి?
ఇక జత ఇరవై ఆరు.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నావా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి జత ఇరవై ఆరు వేలు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇక బాగానే ఏ నెల పిల్లలు.
ఏ నెలల పిల్లలు? జత ఇరవై ఆరు వేలు చెప్తుండే. ఇవి ఏ నెలల పిల్లలు అంట? ఏ నెలల పిల్లలు అంటే ఎన్ని కేజీలు వాడచ్చు ఒకవేళ మటన్?
ఈ పడితే పదమూడు పద్నాలుగు పడతాయి.
పదమూడు నుంచి పద్నాలుగు కేజీల వరకు పడతాయి. పదమూడు నుంచి పద్నాలుగు కేజీల వరకు పడతాయి అన్నట్టుగా అయితే చెప్తుండే ఇతడు వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది. ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? రేట్ ఎంత చెప్తున్నావు?
చెప్తున్నా కానీ
రేటు కనుక్కోవడానికి,
పోలే పోలే పోలే.
రేటు కనుక్కోవడానికి
ఇరవై నాలుగు అడుగుతున్నారు.
జతనా?
ఆ?
ఓ జత ఇరవై తొమ్మిది వేలా?
మాట అడగమన్నా పద్నాలుగున్నర చెప్పినా
కొంచెం వచ్చేసి జత ఇరవై తొమ్మిది
కాదా?
పెబ్బేరు మార్కెట్లో జత ఇరవై తొమ్మిది వేలు అంట.
మూడు వందలు ఎక్కువ.
ఆటో ఉంది ఏమో
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇరవై రెండు చెప్తానా?
జత ఇరవై రెండు వేలు చెప్తున్నా. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి జత ఇరవై రెండు వేలు చెప్తుండే. ఇవి ఇరవై రెండు వేలు అంటే పెద్ద మటన్ మాంసం అయితే ఏం లేదు, తక్కువనే ఉంది. కానీ ఇరవై రెండు వేలు జత అంటే పదకొండు వేలు పడుతుంది ఒకటి మీకు. పదకొండు వేలు దాకా అయితే పడుతుంది అన్నమాట.
మార్కెట్కి.
అవి వాసన ఉన్నాయి. ఉండేది వాసన లేవా?
ఇన్నేనా?
అను.